వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ BJP Janasena కూటమిగా ఏర్పాటై పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. పొత్తులో భాగంగా Janasena 2 లోక్సభ నియోజకవర్గాలు, 23 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తుండగా భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు 6 లోక్సభ నియోజకవర్గాల్లో తలపడుతుంది. ఈ క్రమంలో అభ్యర్థుల పేరు ఒక కొలిక్కి రావడంతో ఒక్కో పార్టీ తమ అభ్యర్థులను ప్రకటించుకుంటూ వస్తున్నాయి. తాజాగా భారతీయ జనతా పార్టీ 10 మంది అభ్యర్థుల పేర్లను ఖరారు చేసింది. చివరి నిమిషంలో ఒకరిద్దరు మినహా దాదాపుగా వీరే పోటీ చేస్తారని పార్టీ నేతలు వెల్లడించారు. పొత్తులో భాగంగా BJP కి విశాఖ నార్త్, శ్రీకాకుళం, పాడేరు, అనపర్తి, కైకలూరు, విజయవాడ వెస్ట్, బద్వేలు, జమ్మలమడుగు, ధర్మవరం, ఆదోని నియోజకవర్గాలు దక్కాయి. విశాఖ ఉత్తరం నుంచి సీనియర్ నేత విష్ణుకుమార్ రాజుతో పాటు మరో పేరు వినిపిస్తుంది. కైకలూరు నుంచి పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు, జమ్మలమడుగు నుంచి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి, బద్వేలు నుంచి సురేష్, ధర్మవరం నుంచి మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరి, ఆదోని నుంచి కర్నూలు జిల్లా BJP అధ్యక్షుడు కొనగిరి నీలకంఠం, శ్రీకాకుళం నుంచి పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె సురేంద్రమోహన్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. దాదాపుగా ఇవే ఫైనల్ కానున్నాయి. కైకలూరు నుంచి డాక్టర్ కామినేని శ్రీనివాస్ బదులుగా సోము వీర్రాజు పోటీ చేస్తున్నారు. పొత్తులో భాగంగా BJP పోటీ చేసే నియోజకవర్గాల్లో కూడా TDP కి అనుకూలంగా ఉండే అభ్యర్థులే పోటీ చేస్తున్నారంటూ వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. కైకలూరు ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గం కావడంతో పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజును బరిలోకి దింపుతున్నారు. కామినేనితో పాటు మరో ఇద్దరు నేతల పేర్లు కూడా BJP అసెంబ్లీ జాబితాలో గల్లంతయ్యాయి. దీంతో తమకున్న సర్వే ప్రకారం పార్టీలో చంద్రబాబుకు అనుకూలురైన అభ్యర్థులు కాకుండా తమ సొంత నేతలనే BJP బరిలోకి దింపుతున్నట్లయింది.